ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటి లేని ఉన్నతమైన, మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యములో నుండి లూకా రాసిన సువార్త 22వ అధ్యాయము 45వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆయన ప్రార్థన చాలించి
ఆయన ప్రార్థన చాలించి లేచి
లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి
తన శిష్యుల యొద్దకు వచ్చి వారు
వారు దుఃఖము చేత నిద్రించుట చూచి,
దుఃఖము చేత నిద్రించుట చూచి,
మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము ప్రార్థనా జీవితాన్ని ఆపేది ఏంటి? మన ప్రార్థనా జీవితాన్ని ఏది ఆపుతుంది? నిజంగా ఎంతమంది ప్రార్థనలు సాగుతున్నారు ప్రతిరోజు? ఏమే హల్లెలూయా. చాలాసార్లు మన ఆత్మీయ జీవితంలో ఏమవుతుందంటే, ఒకరోజు బాగా ప్రార్థన చేస్తాం, ఒకరోజు ఆగిపోతుంది. I mean ఇవి జరుగుతూ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. హల్లెలూయా. సో అప్ అండ్ డౌన్స్ అయిపోవడానికి కారణాలు ఏంటి? ప్రార్థనా జీవితానికి కొనసాగించలేక, ప్రార్థనలో మనం మెలకువ ఉండలేక, ప్రార్థనలో ఎడతెగకుండా ఉండలేక, ప్రార్థనలో విసుగు లేకుండా ప్రార్థన చేయకుండా ఉండలేక మనను ఆపేవి ఏంటో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఇది చాలా అవసరమైన సందేశం. ఆమేన్. దేవునామానికి మహిమ కలంగాక. మన ప్రార్థనా జీవితాన్ని ఆపేది ఏంటి? ఆమేన్. అంటే ప్రార్థన అంటే ఏంటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి మనం. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుట, ప్రార్థన అనగా దేవునితో సహవాసం చేయుట, ప్రార్థన అనగా దేవునితో నడుచుట, ఆమేన్. అయితే ఇటువంటి వాటిని ఆపు చేసేది ఏంటి మన జీవితాల్లో? ఆగిపోయేటది చేసేది ఏంటి మన జీవితాల్లో? ఒకప్పుడు మంచి ప్రార్థనా యోధులు, ఒకప్పుడు బలమైన ప్రార్థనా యోధులు, ఒకప్పుడు 24 గంటలు ప్రార్థనలలో గడిపేవారు, ఒకప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థనలో ఏ టైంలో మెలకొస్తే ఆ టైంలో మోకాళ్ళ మీదకి వెళ్ళిపోయి ప్రార్థించేవారు, దేవునితో గడిపేవారు. ఈరోజు దూరం అయిపోవడానికి కారణం ఏంటి? ఆ ప్రార్థన జీవితం పతనం కావడానికి కారణం ఏంటి? ఆ ప్రార్థనలో ముందుకు సాగకుండా మనల్ని ఆపు చేసేది ఏంటి? ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. ఒకవేళ ఇవి మనలో ఉంటే ఈరోజు ప్రభు దగ్గర అడుగుదాం. ఆయన ఏమై ఉన్నాడు తెలుసా? బలహీనులను బలపరచువాడై ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. నువ్వు పనికి రావురా, అన్ఫిట్ రా అని మెడబట్టి తోసేసాడు ఆయన. హల్లెలూయా. ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అన్నాడు. అటువంటి ప్రేమ కలిగిన దేవుని మనం ఆరాధిస్తున్నాం. దేవునామానికి మహిమ కలుగునుగాక. మొట్టమొదటిగా మనం చూస్తే గెత్సెమనే తోటలో యేసు క్రీస్తు ప్రభువారు దేనిలో గడుపుతున్నారు? ప్రార్థనతో. దేవునికి స్తోత్రం. తండ్రితో సహవాసంలో ఉన్నాడు ఆయన, ప్రార్థన చేస్తున్నాడు గెత్సెమనే తోటలో. దేవుని నామానికి మహిమ కలుగుగాక. యేసు ప్రభు వారికి ప్రార్థనే ఒక ఊపిరిలాగా ఉంది. ఎక్కువ కూడా ఆయన ప్రార్థన చేసేవాడు కదా. పగలంతా కూడా పరిచర్య చేసేవాడు. రాత్రుల్లో ఒలీవల కొండలకు వెళ్ళి ఆయన ఏం చేసేవారు? ప్రార్థన చేసేవారు. ప్రార్థనలో సమయం కాలము గడుపుతూ వచ్చాడు. అందుకే అంత బలమైన కార్యాలు చేయగలిగినాడు. అందుకే ఆయన అన్ని నామముల కంటే పైనామముగా తండ్రి అయిన దేవుడు అతని నామాన్ని గొప్ప చేశాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం కూడా తండ్రికి కుమారులము కుమార్తెలము కాబట్టి మనము కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రార్థన. సో ప్రార్థనలో మనల్ని ఆటంకపరిచేది లేక ప్రార్థనను ముందుకు సాగకుండా చేసేది ఏంటంటే మొట్టమొదటిగా మనం చూస్తే ఇక్కడ ఒక మాట చూస్తాం. 45వ వచనం.
ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి.
మొట్టమొదటిగా ఏంటో తెలుసా? ప్రార్థన జీవితం నుంచి మనం దూరం చేసేది ఏంటంటే దుఃఖము. ఏంటి? ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం అందరూ ఉపవాసం ఉందాం. ఈ రోజు నుండి 3 రోజుల వరకు ఎవ్వరు పచ్చి మంచినీళ్ళు ముట్టుకొద్దు, ఏమి కూడా తినొద్దు, టిఫిన్లు కూడా తినొద్దు, అరటి పండ్లు, బొరుగులు, చిత్రాన్నాలు ఏమి తినొద్దు. మనం ఈ రోజు నుంచి నీళ్లు కూడా వద్దు. ఈ రోజు నుంచి కఠినమైన ఉపవాసం చేద్దామంటే అందరు సంతోషపడి చప్పట్లు కొడతారా? అల్లెలూయా అని ఈజీలు వేస్తారా? ఏం చేస్తారు? ఆమె. ఆ మాట విన్న మరుక్షణమనే ఎక్కడ లేని బలహీనతలు అన్నీ వచ్చింటాయి అప్పుడే.
కదా. దేవునికి స్తోత్రం. ప్రతిరోజు ఉదయం 10, 10:30, 11 గంటలకు టిఫిన్ తింటూ ఉంటారు. కానీ శుక్రవారం కాగానే ఆమెన్ 6, 6:30, 7 నుంచే పేగులు ఏమంటుంటాయి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే దానికి తెలుసు ఏంటి, ఈరోజు శుక్రవారం ఉపవాసం అని. ఆమెన్. కాబట్టి ఒకలాంటి దుఃఖం కదా. యేసు ప్రభు ఏమో తండ్రితో సహవాసం దూరం అయిపోతుందే నాకన్నా ఆ దుఃఖములో ఆయన ప్రార్థనలో ఉంటే కదా, ఆయన చెమట రక్తంగా మార్చబడిన పరిస్థితుల్లో ఉంటే, ఇక్కడ శిష్యులు మాత్రం ఎట్లున్నారంట? దుఃఖముతో అనండి అందరు కూడా. ఎందుకంటే అన్ని రోజుల్లాగా లేదు, ఈ రోజు ఒక ప్రత్యేకంగా ఉంది. కారణం ఏంటంటే యేసు ప్రభు ఆయన గడిపే ప్రాంతంలోనికి వీళ్ళని అందరినీ తీసుకొని వచ్చాడు. వీళ్ళకు అలవాట్లేని పరిస్థితి, వీళ్ళకు కూర్చుండే ఓపిక లేదు, వీళ్ళకు ఆ సమయం గడిపే అనుభవం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏమైపోయారు తెలుసా? దుఃఖముతో ఉన్నారు వాళ్ళు అక్కడ. 5 రొట్టెలు 2 చేపలు, రొట్టెలు చేపలకి ఏం తక్కువ లేదు, బాగా తిని బాగా నిద్రపోయేటోళ్ళం. ఈరోజు ఏంటో మనను ఇక్కడ తెచ్చి తీసుకొని వచ్చి కూర్చోబెట్టాడన్న ఆ దుఃఖము వాళ్ళలో కనబడుతూ ఉంది. దుఃఖం మన జీవితంలో కూడా దుఃఖం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఏమవుతుందో తెలుసా? ప్రార్థనకు దూరం అయిపోతాం. దుఃఖం ఏం చేస్తుంది? మనను ప్రార్థనకు దూరం చేస్తుంది. అందుకే దుఃఖము ఎప్పుడు కూడా మన జీవితంలోనికి రాకుండా మనం చూసుకోవాలి అన్ని పరిస్థితులు. అందుకంటాడు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అని. హల్లెలూయా. నీవు దుఃఖానికి చోటిచ్చావా అది నీకు చేదైపోతుంది. ఆమేన్. సో ప్రార్థనా జీవితాన్ని దూరం చేసేది ఏంటి? దుఃఖము. ఈ లోక సంబంధమైన దుఃఖం, శరీర సంబంధమైన దుఃఖం కదా, ఇంకా లోకంలో ఉన్న వాటి విషయంలో ఉన్న దుఃఖం, నీ జీవితంలో జరగరానివి జరిగినాయి అనుకో, ఆ ఆలోచనలతో కూడిన దుఃఖం, రిపోర్ట్లు చూసేగానే వచ్చే దుఃఖం కదా, నువ్వు అనుకున్నవి జరగనప్పుడు వచ్చే దుఃఖం, నువ్వు కోరుకున్నది నువ్వు ఆశించినప్పుడు నీకు అవి పొందుకోకపోతే వచ్చే నాకు భలే దుఃఖం వచ్చింది అంటుంటారు చూడు, అదేనమాట. అది నీకు ప్రార్థనా జీవితాన్ని ఏం చేస్తుంది? దూరం చేస్తుంది, ప్రార్థన చేయకుండా చేస్తుంది. సో నంబర్ 1, ఆ దుఃఖానికి మనం ఏం కావాలి ఎప్పుడు కూడా? హల్లెలూయా. అంటే దైవ సంబంధమైన దుఃఖం అది మంచిది. హల్లెలూయా. అది ఏం చేస్తుందంట? రక్షణార్థమైన మారు మనసును కలగజేస్తుంది. దైవ సంబంధమైన దుఃఖంలో తప్పులేదు, కానీ అనవసరమైన దుఃఖాలు ఉన్నాయి మనకు. ఆ దుఃఖ విషయంలో మనం ఏం కావాలా? జాగ్రత్త పడాలి. ఆమేన్. అనవసరమైన దుఃఖాలు మన దగ్గరికి రానియొద్దమ్మా. అనవసరమైన దుఃఖాలు మన దగ్గరికి వచ్చినాయి అనుకో, ప్రభువుకు మనం ఏమైపోతాం? ఆయన సన్నిధికి మనం ఏమైపోతుంటాం? దూరం అవుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. ప్రభు ఎప్పుడు అక్కడే ఉంటాడు, ఎక్కడ ఓడైనా.
హల్లెలూయా. దాటుకొని వెళ్ళిపోయేవాడు కాదు, అక్కడే ఉండేవాడైనా నుండి తన బాహును చాచి పిలిచేవాడు ఆయన. కాకపోతే ఆయనకు దూరం అయిపోతాం మనం. దేవునికి స్తోత్రం. ఒకడొచ్చి యేసు ప్రభుతో అంటాడు, అయ్యా నేను నిత్య జీవానికి వారసుని కావాలంటే ఏం చేయాలా అంటాడు. ఏం ఆశ కదా, నిత్య జీవం అంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలని లేదైనా, ఆ పరలోక రాజ్యంలో నేను వారసుని కావాలా, ఆ రాజ్యానికి నేను హక్కుదారుని కావాలి, ఆ రాజ్యానికి నేను స్వతంత్రించుకునేవాడిగా ఉండాలి, ఆ రాజ్యంలో నేను ఒక పెద్ద క్యాడర్లో ఉండాలి అంటే ఏం చేయాలన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? వాడిని చూసి వాడిని ప్రేమించి, దేవునికి స్తోత్రం, నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, దొంగిలించొద్దు అని ఆజ్ఞలన్నీ చెప్తే వాడు ఏమన్నాడంటే, ఇవన్నీ కూడా నేను బాల్యం నుండే చేస్తున్నాను అన్నాడు. యేసయ్య అది చూసి నిజంగా వాడిని ప్రేమించి ఒక మాట అన్నాడు, అరే బాబు నీకు ఒకటి కొదవగా ఉందిరా అన్నాడు. ఏంటయ్యా అదంటే, ఏం లేదు, నీకున్న ఆస్తిని అంతా అమ్మేసి అది బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆ మాట విన్న మరుక్షణమే వాడు ఏమయ్యాడని తెలుసా? ముఖము చిన్నబుచ్చుకొని వాడు దుఃఖముతో ఏమయ్యాడు? ఇక ఎప్పుడు యేసు ప్రభువుని వెంబడించలేదు వాడు. ఈరోజు చాలామంది అదే జరుగుతుంది. అందుకే వాళ్ళు ప్రార్థనకు దూరం అయిపోతుంటారు. ఆమేన్. ప్రసంగంలో ఆయన ఇంత కఠినంగా మాట్లాడాడే, నా గురించే చెప్పాడని కొంతమంది దుఃఖపడి ఏం చేస్తుంటారు? దూరం అయిపోతుంటారు ప్రార్థనకు. కానీ మీకు ఒక మాట చెప్తున్నాను, దేవునికి స్తోత్రం. ఒకవేళ వాడు కదా యేసు ప్రభు వాడిని ప్రేమించాడంటే దాని అర్థం ఎంత అద్భుతమో తెలుసా? ఆమేన్. వాడికి కోరిక ఉంది, ఆశ ఉంది, తృష్ణ ఉంది. అయితే వీనికి ఒక సమస్య ఉంది, అది నేను పరిష్కరించాలి కదా అని వానికి కరెక్ట్గా చెప్తే, దేవునికి స్తోత్రం. అంటే దాని అర్థం ఏంటంటే, ఇక్కడ నువ్వు ఎంత సంపాదించుకున్నా నాన్న, దొంగలు ఉంటారు, చిమ్మెట్టు ఉంటుంది కదా, ఎత్తుకొని పోయే వాళ్ళు ఉంటారు. అదే నీ ధనాన్ని పరలోకంలో కూర్చుకున్నావు అనుకో, నువ్వు తీసి అంటే నువ్వు అమ్మి పంచడం ప్రారంభిస్తే నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? బీదలకు అప్పు ఇచ్చేవాడు ఎవరంట? Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు బీదలకు ఎప్పుడైతే ఇస్తున్నావో అప్పుడు నువ్వు యెహోవాకు అప్పిచ్చేవాడవట. దేవుని నామానికి అంటే దేవునికే ఇస్తున్నావు నువ్వు. బీదోనికి ఇస్తే ఎవడికి ఇస్తావు నువ్వు? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనకు తెలియక ధనవంతులకే ఇస్తుంటాం పోయి డిపాజిట్లు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే బోర్డు తిప్పినారంట. హల్లెలూయా. వీడు బోర్డు తిప్పగానే వీడేమైపోయి పురుగుల మందు తీసుకొని, దేవునికి స్తోత్రం. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఆ బోర్డు తిప్పేటోళ్ళ దగ్గర కాదైనా నువ్వు బీదలకు హల్లెలూయా నువ్వు ఇవ్వడం ప్రారంభిస్తే యెహోవాకు నువ్వు అప్పిచ్చువాడుగా మార్చబడతావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే బీదలలో మళ్ళా రకాలు ఉన్నారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలా. దేవునామానికి మహిమ కలుగును గాక.
అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ల దగ్గర అక్కడిక్కడ ఉంటారు కొంతమంది, పిల్లల్ని ఎత్తుకొని బాడికి తెచ్చుకుంటారట వాళ్ళు. కొంతమంది ఏం చేతులు ఇరిగా కాళ్ళు ఇరిగా కట్టుకొని ఉంటారు, ఇట్లా కుంటోళ్ళు ఉంటారు, అన్ని వేషధారణలు ఉంటాయి. అవి చూసుకోవాలి మనం జాగ్రత్తగా. దేవునికి స్తోత్రం. వానికి పొరపాటున ఇచ్చావా వాడు బొంగు తాగుతూ ఉంటాడు ఆడ కూర్చొని కదా. దేవునికి స్తోత్రం. ఒకరోజు నేను ట్రాఫిక్లో కూర్చొని, అంటే వెహికల్ ఆపినాను, ఆపి చూస్తా ఉన్నాను. నా ముందు ఆమె మంచి బుట్టకమ్మలు వేసింది, మంచి దండేసింది. వేసి ఏం చేసింది తెలుసా? అటు పక్క తిరిగి ఎందుకు చేస్తుంది, ఎవర్రా ఏం చేస్తుంది అని చూస్తే పెద్ద సెల్లులో మాట్లాడుతూ ఉంది. ఏం సెల్లు? పొద్దు నుంచి సాయంత్రం చేసేవాడు చిన్న సెల్లు పెడితే ఈమె అడుక్కొని ఏం పెడుతుంది? అప్పుడు అనుకున్నా ఇంకా ఈమె పెదరాల. కొంతమంది పట్టుకొని కదా, ఆ చిన్నపిల్లలు వచ్చి అంటుంటే నేను అంటారే, రారా నీకు చదివిస్తాను రారా, ఎక్కువ కారంటగానే వాడు పరిగెడతా ఉంటాడు. ఎందుకు? వాళ్ళకి ఇది అలవాటు అయిపోయింది అన్నమాట అడుక్కుండేది. అటువంటిలోకి మనం ఏం చేసినా పరలోకంలో మన దేవునికి నిజంగా బీదలైన వారు ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో వాడు దుఃఖంతో వెళ్ళిపోయాడట. ఈరోజు నీ జీవితం కూడా దేవుని సన్నిధికి నువ్వు దూరం కావడానికి దుఃఖం అడ్డం వస్తుందేమో. ఆయన ఇట్లా అన్నాడు, ఆమె ఇట్లా అన్నది, నా గురించి అన్నారు, నా గురించి అని ఇట్లా నువ్వు దుఃఖపడితే నువ్వు ప్రార్థనకు దూరం అయిపోతావు, సహవాసానికి దూరం అయిపోతావు, ప్రభువుకు దూరం అయిపోతావు. ఇంకొక మాట చెప్పమంటారా, బాధకరమైన మాట? ఆయనకు దూరం అయిపోతా ఉంటే సాతానికి దగ్గర అవుతుంటావు, అపవాదికి దగ్గర అయిపోతావు, లోకానికి దగ్గర అయిపోతావు. ఇంకొక మాట చెప్పమంటారా, కొంచెం కఠినంగా ఉంటుంది ఇది, నరకానికి దగ్గర అవుతావు. పురుగు సావదు, అగ్ని ఆరద, భయంకరమైన అగ్ని గంధకానికి నువ్వేమైపోతావు? దగ్గర అయిపోతావు. అందుకే దుఃఖానికి మనం దూరంగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన నీతిమంతుడయ్యా, ఆమె నీతిమంతురాలు, దేవుని చేత నిలబడి మాట్లాడిస్తున్నాడు దేవుడు. ఆమె వాళ్ళంటే అనండి, నీతిమంతుడి యొక్క గద్దింపులు మనకేమయ్యాయి? అవి తైలాభిషేకం లాంటివి. వాళ్ళు చెప్పకుంటే ఎవరు చెప్తారు? వాళ్ళు అనుకుంటే ఎవరు అంటారు? దేవునికి స్తోత్రం. లోకస్తులు అంటే అన్ని మాటలు పడుతున్నావే, దేవుని సేవకులు అంటే ఎందుకు ఒక్క మాట గులిక్కి పడుతున్నావు? ఏమే, నీ ఆత్మీయతలో ఉన్న చేదైన వేరును తొలగించేటప్పుడు, నీకు పనికిరాని తీగల్ని వారు కత్తిరిస్తున్నప్పుడు అది వారి మాట కాదు, అది పరిశుద్ధాత్ముని మాట. అది ఆయన నోట, వారి నోట పెట్టి నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని నువ్వేం చేయాలా? రిసీవ్ చేసుకోవాలి. నాతో మాట్లాడు ప్రభువా అని పాడుకున్నావే, మరి మాట్లాడితే ఎందుకంత బాధ?
అంత దుఃఖం ఎందుకు నీకు? కాబట్టి దుఃఖం అనేది ఎప్పుడు కూడా మనం దేవుని దగ్గర నుంచి ఏం చేస్తుంది? దూరం చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దుఃఖపడొద్దు మనం. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన ఏ విషయాల్లో మనం ఏం పడొద్దు. ఎందుకు నాకు ఇట్లయింది, ఎందుకు నాకు ఇట్లయింది, ఎందుకు నాకు ఇట్లయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆయన కుమ్మరి అయి ఉన్నాడు, నువ్వు సారే పైన ఏమై ఉన్నావు? ఒక మట్టివై ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఆయన నిన్ను ఏం చేస్తా ఉన్నాడు? Praise the lord. తను అనుకున్న విధంగా నిన్ను మలుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కుమ్మరి కుమ్మరి చూడుమయ్యా, హల్లెలూయా, పనికిరాని. అవునయ్యా, ఆమేన్. సరైన పాత్రలుగానే ఏం చేస్తున్నాడు మనను? దుఃఖపడొద్దు. కొన్నిసార్లు ఇట్లా వంచుతాడైనా, ఇట్లా మలుస్తాడైనా, ఇట్లా తిప్పుతాడైనా, అబ్బా అయ్యో అంటదా ఆ సారే పైన ఉన్న ఆ యొక్క పాత్ర? మాట్లాడుతుందా ఏమైనా? ఆయన చేతులకు అప్పచెప్పుకుంటుంది ఆయన జీవితాన్ని. నేను ఎంతమంది చేతులకు అప్పచెప్పుకున్నారు? ఇంకేం చేస్తే నువ్వు చేయనాయనా, నేను ఏమీ చేయలేనయ్యా, నా వల్ల కాదయ్యా, నా పని అయిపోయింది అని నువ్వు అంటావు చూడు, యథార్థంగా గుండెల్లో నుండి ప్రభు అంటాడు, నా పని ప్రారంభమైంది అంటాడు. హల్లెలూయా. ప్రభా నేను అక్కడ పోతున్నా, ప్రభా నేను ఇక్కడ పోతున్నా రా అన్నావు అనుకో, దాని అర్థం ఏంది? నువ్వు అనుకున్నది నువ్వు చేస్తున్నావు, నీవు కోరుకున్న దానికి నువ్వు తీసుకొని పోతున్నావు ప్రభుని. అది కాదు అయ్యా, నువ్వేమనుకుంటున్నావు అది చేయి నాయనా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. కొన్నిసార్లు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఆ సారె పైన వీళ్ళు అట్లా తిరుగుతూ ఉంటే ఆ ముద్దను నైస్గా పెట్టాడంట, ఎత్తి ఇసిరి కొడతాడంట దాని మీద. ఆమెన్, హల్లెలూయా. జిగట మన్ను, ఆమెన్. అయితే అది డ్రర్రని తిరుగుతున్నప్పుడు ఈ చేతులు మెల్లగా వస్తాయి. ఫస్ట్లో ఏముండవు, తిరుగుతూ ఉంటుంది అది మట్టి. ఆమెన్. అది అనుకుంటుంది ఎట్లా ఇట్లా అయిపోతూ ఉంటుంది, ఏమైపోయిందో ఏమైపోయిందో ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఏ సమయంలో ఎప్పుడు ఎట్లా ఎక్కడ ఏ విధంగా తాకాలో రావాలో ముట్టాలో నీ జీవితాన్ని సరిచేయాలో ఆయనకు తెలుసు. హల్లెలూయా. చేతులు వచ్చి పడ్డాయంటే దేవుని నామానికే మహిమ కలుగునుగాక. షేప్లో తెస్తాడు ఆయన. అబ్బాబ్బాబ్బా, ఆయన షేప్ చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ దుఃఖపడద్దు.
ఆమేన్, హల్లెలూయా. ఆయన అనుకున్న రీతిగా చేసి దాని తర్వాత మెల్లగా దాన్ని తీసి పక్కన పెడతాడు. ఇప్పుడు పాత్ర రెడీ అయిపోయింది. ఏమే రెడీ అయిపోయింది అయ్యా అంటే రెడీ అయిపోయింది, సూపర్ అంటే దీన్ని ఏం చేస్తాడు? మెల్లగా తీసుకుపోయి అగ్ని దాంట్లో వేస్తాడు. ఓయమ్మా ఇది మంట కదా. అప్పుడేమో ఎటెటెటెటెటే అయిపోయింది, తలకాయ తిరిగిపోతుందన్నా కొంతమంది అంటారు, తల తిరుగుతుందన్నా అంటారు కొంతమంది కదా. అటువంటి స్థితి. ఇప్పుడు ఏం స్థితి? అమ్మో తట్టుకోలేమన్నా, ఎన్ని కష్టాలన్నా బాబు, ఈ బాధలు అమ్మో నాయన అంటే అది మంట. ఆమేన్, హల్లెలూయా. దాని తర్వాత అగ్ని చేత పుటము వేయబడిన తర్వాత నీవు సువర్ణంగా మార్చబడతావు, గట్టిగా తయారవుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విరిగిపోయి బాపతి కాదు, ఇప్పుడు నిలబడే బాపతి. దేవునికి స్తోత్రం. అప్పుడు మట్టితో ఉన్నప్పుడు శబ్దం లేదు, కాలిన తర్వాత కొడత టంగ్ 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 అని శబ్దం వస్తుంటది. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. దానికి ఇంకా అవి ఇవి పూసి కొంచెం పెయింటింగ్ వేసి పెడితే యేసు రక్తమే చేయం. దాని విలువ మార్కెట్లో మామూలుగా ఉండదు. మీరంతా విలువైన వాళ్ళే. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి దుఃఖపడొద్దు. దుఃఖపడ్డావా నీకు నువ్వే హాని చేసుకుంటున్నావు. నీకు నువ్వే దేవుని సన్నిధికి చెప్పాల గట్టిగా, ప్రార్థనకి ఏమవుతున్నావు? దూరం అవుతావు. మొట్టమొదటిగా మనల్ని ప్రార్థనకు దూరం చేసేది ఏంటో తెలుసా? దుఃఖము. ఆమేన్, హల్లెలూయా. చాలా దుఃఖం ఉందనుకో, నువ్వు నోరు తెరిచి గట్టిగా ఏం చేయవలసిన అవసరం లే. దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చో. నేను చేసేదే మీకు నేర్పిస్తున్నా. కూర్చొని కళ్ళు మూసుకో, అంతేగా, ఏమి చేయొద్దు. కళ్ళు మూసుకొని మౌనంగా ఉంటే కళ్ళలోంచి కొన్నిసార్లు కన్నీళ్ళు అట్లా కారిపోతా ఉంటాయి. పోనీ ఎంత పోతాయి పోనీ. Praise the lord, హల్లెలూయా. కృప చెప్పమంటారా? ఆ కన్నీళ్ళు ఎప్పుడైతే తొలగిపోతాయో నీ గుండెలో ఉన్న భారం అంతా ఎగిరిపోతుంది దేవుని బిడ్డలారా. Praise the lord, హల్లెలూయా. మౌనంలోనే ఎన్నో కార్యాలు జరిగిపోతాయి, సైలెన్స్లోనే ఎన్నో కార్యాలు జరిగిపోతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మలాకి నుండి మత్తయి సువార్త వరకు 400 సంవత్సరాలట. దాన్ని ఏమంటారంటే Bible scholars dark age period అంటారు. మౌనం, నిశ్శబ్దం, ఏమి దేవుడి మాటలు లేవు, ఏ దేవుని ఉనికి లేదు, అంత సైలెంట్గా ఉండిపోయింది 400 ఏండ్లు. దాని తర్వాత ఒక మహత్కరమైన ప్రణాళికను దేవుడు తీసుకొని వచ్చాడు.
లోక రక్షకుడు బయటికి వచ్చాడు. ఆమేన్. బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా ప్రకటన ప్రారంభించబడ్డది. ఆమేన్. గొప్ప సువార్త, గుడ్ న్యూస్ అనేది ప్రారంభించబడింది. క్రొత్త నిబంధన ప్రారంభించబడింది. హల్లెలూయా. అక్కడ మన లెవెల్లే మార్చేశాడు దేవుడు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు దుఃఖపడొద్దు. నేను సర్వోన్నతుడైన దేవుని కుమారుడను. చెప్పండి అందరు కూడా, నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, స్వస్థపరచు దేవుని, బలపరచు దేవుని కుమారుని, కుమారుని, కుమార్తెను అంటుండాలా. హల్లెలూయా, ఆమేన్. నేను ఆరాధించువాడు నన్ను స్వస్థపరచువాడై ఉన్నాడు. నేను ఆరాధించువాడు నన్ను బలపరచువాడై ఉన్నాడు. నేను ఆరాధించువాడు నన్ను ఘనపరచువాడై ఉన్నాడు. నేను ఆరాధించువాడు నా దుఃఖమునకు ప్రతిగా పూదండనిచ్చేవాడై ఉన్నాడు. నేను దేనికి భయపడను, నేను దేనికి కంగారు పడను, నేను దేనికి దిగులు పడను. నువ్వు మాట్లాడాలా. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా దుఃఖము నీ ప్రార్థనా జీవితాన్ని దొంగిలిస్తుంది. దుఃఖము ఆయన సన్నిధిలోంచి నిన్ను దూరం చేస్తుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. నంబర్ 2, దాని తర్వాత
వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు?
రెండవదిగా మీరెందుకు, ప్రైజ్ గాడ్, ప్రార్థనా జీవితాన్ని దూరం చేసేది ఏంటి? సార్వత్రిక సంఘంలో ప్రతి ఒక్కరిని పట్టి పీడించేది ఏంటంటే నిద్ర, నిద్రాత్మ. విచిత్రం ఏం తెలుసా? ఎప్పుడు నిద్రపోవాలో అప్పుడు నిద్రపోరు, ఎప్పుడు నిద్రపోవద్దు అప్పుడు నిద్రపోతారు. సమస్యలు ఎక్కువనే అనుకో అప్పుడు నిద్రపో. దేవుడు మాట్లాడుతున్నాడు అనుకో మేలుకొని నువ్వు. అర్థమైందా? నిద్రపోయి లేచే లోపల కార్యాలు చేసేసి ఉంటాడు దేవుడు. బట్ నిద్ర ఎట్లా పడుతుందన్న ఇన్ని సమస్యలు ఉంటే? అందుకే రా బాబు నీకు సమస్య ఉంది. ఏమే మోకాళ్ళ మీదకి పడి రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేసుకొని పండుకో. ఎంత మంచి నిద్ర వస్తుంది, అంత బాగా నిద్ర వస్తుంది. ఉదయానికే దేవుడు మొత్తం మార్చేస్తాడు. హల్లెలూయా, ఆమేన్. రాత్రి ఏడుపు వచ్చిందట, ఆమేన్. సాయంకాలం ఏడుపు వచ్చిందట, రాత్రి అది నిలిచిందట. ఉదయానికి చూస్తే ఏమైపోయింది? అది గొప్ప సంతోషంగా దేవుడు మార్చేశాడు. హల్లెలూయా, ఆమేన్. ఆ మాటలు మనం నమ్మితే కదా. దేవునికి స్తోత్రం, ఆమేన్. డాక్టర్ ఒక ఇత్తనం వేసేసి వెళ్ళిపోతాడు, రాత్రి అంతా మనం మేలుకొని ఉంటాం. ఆయన ఇత్తనం వేసినప్పుడు బాగా నిద్రపోతుంటాడు, మనం డబ్బులు ఇచ్చి మేలుకొని ఉంటాం. ఏమవుతుందో ఏమవుతుందో, ఏమి కాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. So రెండవది ఏందమ్మా? నిద్ర నీ ప్రార్థన జీవితాన్ని దూరం చేసేది.
యేసుప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఎందుకు మీరు ఎందుకు నిద్రించుచున్నారు? అయ్యా, ఇది రాత్రిపూట నిద్రపోకుండా ఏం చేయాలి నాయనా అనాల వాళ్ళు. కానీ ప్రభు ఆ మాట కాదు, అక్కడ ఆత్మీయంగా మాట్లాడుతున్నాడు. దుఃఖం ఎందుకయ్యా మీకు? రెండోది ఏంటి? నిద్ర. ఈరోజు నిద్రాత్మ ఎంత ఎక్కువగా ఉంటే, నిద్ర పట్ల ఆసక్తి ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో అటువంటి వారు ప్రార్థనకు దూరం అవుతారు. నిద్ర ఎవరికి ఉంటుంది తెలుసా? నిద్రాసక్తి ఎవరికి ఉంటుంది తెలుసా? సామెతలో చెప్తాడు, సోమరులకు ఉంటుంది. సోమరితనం నిద్రను కలగజేస్తుంది. ఇంకా కొంచెం కునుకు, ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం చేతులు మర్చుకుంటా అంటాడట. ఎవడు? సోమరోడు. చివరికి వచ్చేది ఏంటంటే వాడు చింపిరి గుడ్డలను, ఎవడైనా కొత్త బట్టలు వేసుకుంటే ఎంత బాధన ఈడికి. వాడు నిద్ర లేకుండా మంచిగా హుషారుగా ఉండి ఆసక్తిగా పని చేసుకున్నాడు, అందుకే దేవుడు వానికి బట్టలు ఇచ్చాడు, వేసుకొని తిరుగుతున్నాడు. నువ్వు ఆ మంచాన్ని అతుక్కొని ఉన్నావు, మంచాన్ని కంచాన్ని రెండింటిని. ఇంటి నుంచి బయటికి పోడు, పని చేసుకోడు, సంపాదించుకోడు. ఆమె ఈవిడ ఇంక అదే వేసుకొని ఉంటాడు, ఎందుకంటే ఉండేదే ఒకటి, ఇంక అదే దాంతో పోతూ ఉంటాడు. ఏరేవాడు కొంచెం వేసుకున్నాడు అని ఈ మాటలు మళ్ళా, సోమరుడా నిద్ర ఆసక్తిని వదులో. ఆమెన్. దరిద్రం వస్తుందంట ఇంటిపైకి. ఏ ఇంటిపైకి చెప్పరగట్టిగా? నిద్ర పట్ల ఎవరికైతే ఎక్కువగా ఆసక్తి ఉంటుందో వారి ఇంటి మీదకి ఏమొస్తుందట? దరిద్రం. చెప్పండి అందరు కూడా, రెక్కలు కట్టుకొని వచ్చి వాళ్తుంది అది. హల్లెలూయా. కాబట్టి రెండవది మనల్ని దేవుని సన్నిధిలోంచి దూరం చేసేది ఏంటి? నిద్ర. దేవునికి స్తోత్రం. రాత్రి ఎందుకు ఇచ్చాడు దేవుడు? నిద్రపోవడానికి. పగలు ఎందుకు ఇచ్చాడు దేవుడు? పని చేసుకోవడం. మనం ఇక్కడ ఏముంది ఇప్పుడు అంత లోకం? ఆమె పట్టణాలలో చూస్తే కదా, రాత్రంతా మేలుకొని ఉంటారు, పగలంతా నిద్రపోతూ ఉంటారు. అందుకే దరిద్రం ఉంటుంది ఇంట్లో, అనారోగ్యాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి కదా. దేవునికి స్తోత్రం. పైకి యవనస్తులాగా ఉంటాడు కానీ వాడికి అసలు బలమే ఉండదు. ఎందుకు? టైమింగ్ మారిపోయింది మొత్తం. దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోతావు నువ్వు. హల్లెలూయా. కాబట్టి నిద్ర అనేది మన జీవితాల్లో కదా, మన కనులకు ఏం రానియొద్దట? ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు కునుకని నిద్రపోని దేవుడు. సో నిద్ర ఆసక్తి మనకు ఉండొద్దు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. నేను ఒక 15 నిమిషాలు పండుకుంటే చాలు, ఒక 6 గంటలు పనిచేస్తుంది బాడీ. రాత్రంతా అవసరంలే. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనం మన సెల్ఫ్ డ్రైవింగే. ఆమేన్. నేను రోజు రాత్రి ఇంటికి వరకు 11, 11:30 అవుతుంది. ప్రైజ్లాడ్. మళ్ళీ ఉదయం 4 5 గంటలు లేచేస్తుంటా. ఎందుకు? చాలా అది. దేవునికి స్తోత్రం. దేవుని కృపలో ఇప్పటివరకు ఏ వ్యాధులు లేవు, ఏ బలహీనతలు లేవు. నా కాళ్ళను దేవుడు. మెయిన్ ఏంటంటే మనం చింతించాం దేని గురించి, దేనికి దుఃఖపడం. దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా సన్నిధి అంటే పిచ్చి, ఆ పిచ్చిలో ఉంటాం ఎప్పుడు పిచ్చి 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 పిచ్చిగా పాడుకుంటా, దేవుని స్తుతించుకుంటా. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఎప్పుడు నవ్వుకుంటా ఉంటాం, నవ్వులోనే ఉంది అంతా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.